ఘనత వహించబడిన దేవాతి దేవునికి వందనములు. ఆయన కృపలో కాపాడబడుతున్న మీకు వందనములు. రెండు వేల ఇరవై ఐదు జూలై పదమూడవ తారీఖు ఏర్పరచబడిన దైవవాక్యం కీర్తన అరవై ఐదవ అధ్యాయం నాలుగో వచనం. నీ ఆవరణములలో నివసించునట్లు నీవు ఏర్పరచుకుని చేర్చుకొనువాడు ధన్యుడు. నీ పరిశుద్ధాలయము చేత నీ మందిరములోని మేలు చేత మేము తృప్తి పొందెదము. మందిరములోని మేలు చేత సంతృప్తి అనే మాట ఇక్కడ మనకు కనబడుతూ ఉన్నది. మనకు ఎలాగూ మేలు కలుగుచున్నది? దేవుని మందిరమునకు వెలుట వలన మేలు కలుగుచూ ఉంటున్నది. దేవుని మందిరములోని మేలు చేత మనము తృప్తిపరచబడుచూ ఉన్నాము. అందువలన దావీదు యెహోవా మందిరమునకు వెళ్ళుదమని జనులు నాతో అనినప్పుడు నేను సంతోషించి తిని అని పాడుచూ ఉంటున్నాడు. కీర్తన నూట ఇరవై రెండు ఒకటిలో. దేవుని మందిరములో సహోదరుల యొక్క ఐక్యత ఐక్యత కలిగి నివసించుచున్నారు. ప్రభువుని కొనియాడుచూ ఉంటున్నారు. దేవుని వర్తమానము అందివ్వబడుచూ ఉంటుంది. ఇలాగా ఆత్మీయంగా మనం బలపడటానికైనా ఎదగటానికైనా సహవాసం అనేది ఎంతో మనకు తోడ్పడుతూ ఉంటున్నది. అన్నా దేవాలయములో తన హృదయమును కుమ్మరించి ప్రార్థించినందున సమూయేలును పొందుకోగలిగాది. యెషయా దేవాలయమునకు వచ్చి మహిమగల రాజును కన్నులారా చూచునప్పుడు సేవా పిలుపును పొందుకోగలిగాడు. పద్దెనిమిది సంవత్సరముల నుండి నడుము వంగిపోయిన స్త్రీ దేవాలయమునకు వచ్చినప్పుడు స్వస్థత పొందుకోగలిగాది. పుట్టుగ్రుడ్డివాడు దేవాలయం యొక్క మండపములో కూర్చుని ఉండగా పేతురు వారిని లేవనెత్తినందున వాడు స్వస్థత నొందగలిగాడు. దేవాలయమునకు వచ్చు వారిని ప్రభువు కన్నులు కనిపెట్టుచూ ఉంటున్నాయని మనము గ్రహించాలి. ఆయన చొక్కాయి అంచులు దేవాలయమును నిండుకొని ఉండెను.
యెషయా ఆరు ఒకటి ఆమె మీరు చదవండి. ప్రభువైన యేసుక్రీస్తు వస్త్రపు చెంగును ముట్టిన వారికిని ఆయన స్వస్థత దయచేయగలిగాడు. జ్ఞానియగు సొలొమోను, నీవు దేవుని మందిరమునకు పోవునప్పుడు నీ ప్రవర్తన జాగ్రత్తగా చూచుకొనుము. బుద్ధిహీనులు అర్పించున్నట్లుగా బలి అర్పించుట కంటే సమీపించి ఆలకించుట శ్రేష్టము అని ప్రసంగి ఐదు ఒకటిలో మనము చూస్తూ ఉంటున్నాము. దేవుని యొక్క బిడలగా కుటుంబ సమేతంగా దేవుని మందిరములోనికి వెళ్ళి దేవుని ఆరాధించ ఆరాధించడం దేవుడు మనకిచ్చినటువంటి ధన్యత. దేవుడు ఆత్మ గనుక ఆయనను ఆరాధించువారు ఆత్మతో సత్యముతో ఆరాధించాలి అని ప్రభువు చెప్పినటువంటి మాట. దేవుని మందిరములో విస్తారమైన మేలు మనకు కలదు. సంతృప్తి చెందు వరకు ప్రభు ఆ మేలులతోనే మనను ఆశీర్వదించగలుగుతాడు. అందుకే ఈ ఉదయకాల సమయమందు దేవుని యొక్క మందిరానికి వచ్చేటువంటి బిడ్డలకు ఎటువంటి మేళ్ళు అనేవి ఉండగలుగుతాయో చెప్పగా నీ వినగలిగితివి. అందుకే సమాజముగా కూడుట మానక ఒకరిని ఒకడు హెచ్చరించుచు ఆ దినము సమీపించుట మీరు చూచిన కొలది మరి ఎక్కువగా అలాగు చేయుచు ప్రేమ చూపటానికి, సత్కార్యాలు చేయటానికి ఒకరిని ఒకడు పురికొల్పుకొనుడి అని హెబ్రీ పది ఇరవై ఐదులో కూడా మనము చూడగలం. కావున దేవుని యొక్క కుమారుడుగా, దేవుని కుమార్తెగా దేవుని యొక్క ఆలయానికి మనం వెళ్ళడము ద్వారా దేవుని ఆశీర్వాదాలు మనకు సమీపముగా ఉంటాయి అన్న విషయం మరిచిపోకూడదు. ఈరోజు అనేక మంది వ్యక్తులు దేవుని ఆలయానికి వెళ్ళలేక ఇంటి దగ్గరే ఉండడం, ఉన్నటువంటి వారు వ్యర్థమైన మాటలు మాట్లాడడం, లేక సెల్ ఫోనుకు సమయాన్ని ఇచ్చి రోజులు తరబడి గంటల తరబడి దానికే సమయాన్ని ఖర్చు చేయడం, ఈ విధంగా దేవుని యొక్క కృపను అనేక మంది వ్యక్తులు పొందుకొని చిట్ట చివరికి ఆత్మీయతలో భ్రష్టులైపోతూ దైవాశీర్వాదానికి దూరమైపోతూ ఎంతోమంది ఈ రోజున జీవిస్తున్నారు. నీవు క్రైస్తవ కుమారుడు, నీవు క్రైస్తవ కుమార్తెవు. దేవుని యొక్క ఆలయానికి క్రమము తప్పకుండా నువ్వు వెళ్ళగలిగినట్లయితే ఆయన ఆలయానికి వెళ్ళే వారిని దేవుడు ప్రత్యేకమైన రీతిలో దృష్టి పెట్టి ప్రత్యేకమైన రీతిలో దేవుడు వారిని ఆశీర్వదించి వారి జీవిత భవిష్యత్తును దేవుడు సమాధానముగా ముందుకు నడిపించడం అనేది జరగగలుగుతుంది. ప్రార్థన. పరమతండ్రి అయిన మా దేవ, మీకు స్తోత్రములు. మందిరములోని మేలు చేత దేవ సంతృప్తి చెందినట్లుగా మీ వాక్య భాగములో మేము చూస్తూ ఉంటున్నాము. మీ మాటలు వినుచూ ఉన్న మీ బిడ్డలు కూడా తండ్రి, మీ యొక్క పరిశుద్ధ ఆలయము చేత, నీ మందిరములోని మేలు చేత ప్రతి బిడ్డ కూడా తృప్తి పొందేటువంటి ఆ కృపను మీరు చూపెట్టండి. ఈ రోజు వరకు దేవుని ఆలయాన్ని గురించిన ఒక చక్కని అవగాహన లేకుండా, ఆలయానికి వెళ్లకుండా, ఆలయానికి దూరముగా ఉండే ప్రతి వ్యక్తి కూడా మీరే తండ్రి ఈ రోజున వారిని హెచ్చరిక చేసి మేలుకొలుపును కలిగించి, దేవా వారు సహితము మీ మందిరమునకు వెళ్ళి నాయన మిమ్మల్ని ఆరాధించి నా తండ్రి మీ మేళ్లు పొందుకునేటువంటి ఆ కృపా ధన్యత బిడలకు మీరు దయచేయమని యేసు నామములో ప్రార్థన చేస్తున్నాము తండ్రి. ఆమేన్.